Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మల్లాపల్లి పంచాయతీలో బాబును మళ్లీ రప్పిద్దాం అనే కార్యక్రమాన్ని నిర్వహించిన హిందూపూర్ పార్లమెంట్ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి బీకే పార్థసారథి రాష్ట్రం బాగుపడాలంటే ఈ సైకో జగన్ ప్రభుత్వం పోయి చంద్రబాబు ప్రభుత్వం రావాలి అని ఆయన అన్నారు.
పార్లమెంటులో ఎటు చూసినా జన ప్రభంజనంతో టీడీపీ పార్టీకి ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. వచ్చేది మన ప్రభుత్వమే, ఈ జగన్ పాలన చూసి ప్రజలు విసుగెత్తిపోయారని ఎంపీ అభ్యర్థి బీకే అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ సోమశేఖర్, కొత్తపల్లి నరసింహులు, ఫిరోజ్ ఖాన్, పంచాయతీ ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బాబును మళ్ళీ రప్పిద్దామనేటువంటి ఒక కార్యక్రమం ఇక్కడ మల్లాపల్లి గ్రామంలో నడుస్తుంది. దీని ఉద్దేశం ఏమంటే, ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది, భ్రష్టు పట్టింది, 20 సంవత్సరాల అభివృద్ధికి నోచుకోకుండా పోవడం జరిగింది. ఈరోజు ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. ఈరోజు రైతులుగా చంద్రబాబు నాయుడు లాంటి ఒక అవగాహన, ఆలోచన, పరిపాలన తెలిసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి రావాలి అనేది ప్రజల ఆకాంక్ష, ప్రజలు కోరుకుంటున్నారు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి రేపు 13వ తారీఖు జరగబోతున్నటువంటి పార్లమెంట్ అసెంబ్లీ స్థానాలకి జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఉమ్మడి పార్టీ అభ్యర్థులు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అభ్యర్థులందరూ కూడా భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక ప్రాంతం కాదు, ఒక నియోజకవర్గం కాదు, పార్లమెంట్ మొత్తం మీద ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు నీరాజనాలు పడుతున్నారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరికీ. అదేవిధంగా ఈరోజు 4-5 నెలల క్రితం ఉండేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఈరోజు అందరూ కూడా అవ్వాతాతలతో మొదలుకొని చిన్న పెద్ద అందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి, లేకపోతే ఈ రాష్ట్రం నాశనం అయిపోతుందనే ఉద్దేశం అందరిలో కూడా వచ్చింది. చంద్రబాబు నాయుడు మీద ఒక నమ్మకం, ఒక విశ్వాసం పెరిగింది. అదేవిధంగా సూపర్ 6 అంశాలు కూడా బ్రహ్మాండంగా పేలింది. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో తుస్ పటాకా అయిపోయింది అనేది ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వ్యక్తం చేస్తున్న మాట వాస్తవము. అందుకోసమే తెలుగుదేశం పార్టీకి భారీ విజయం సాధించబోతున్నాం. ముఖ్యంగా దాదాపుగా 150 పైచిలుకు సీట్ల అసెంబ్లీ, అదేవిధంగా 20 నుండి 22 సీట్లు లోక్సభ సీట్లు కూడా గెలవబోతున్న ఉమ్మడి అన్ని పార్టీలకి జనసేన, తెలుగుదేశం, బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులంతా కూడా భారీ మెజార్టీలో కైవసం చేసుకుంటాయని ఎవరికి సందేహం అక్కర్లేదు. 94లో ఏ విధంగా వచ్చిందో ఆ రోజు నందమూరి తారక రామారావు గారు అలా 94 ఎన్నికల్లో మీరు చూశారు, వన్ సైడ్ ఎలక్షన్ అంటే ఆ రోజు ప్రతిపక్షం కూడా దక్కలేదు ఆ పార్టీకి. కాబట్టి కాంగ్రెస్ కానాడు ఈనాడు కూడా ప్రతిపక్ష హోదా కూడా రాదని భావిస్తా ఉన్నాం. అదేదన్నా సింగిల్ డిజిట్కి పరిమితమైన ఆశ్చర్యపోనక్కర్లేదు. కారణం ఏమంటే హిందూపురం అంటే ఇచ్చాపురం కూడా ఒకే గాలి వీస్తా ఉంది కాబట్టి పార్టీ అభ్యర్థులంతా కూడా బ్రహ్మాండమైన విజయం సాధిస్తాం. అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో 14 సీట్లు గెలుస్తున్నాం, 2 లోక్సభ సీట్లు కూడా గెలవబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.